ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి ఈ మాసము మొత్తం కూడా ఎలా ఉండబోతోంది అనేది చాలా క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది. అయితే మేషరాశి వారికి అష్టమ కుజ సంచార దోషంను అధిగమించుటకు సుబ్రహ్మణ్య ఆరాధన అనేటువంటిది చేయడం చాలా చాలా మంచిది. కందులు దానం చేయటము అనేటువంటిది అవసరము. సమస్యలు అధిగమించి పనుల్లో కృతకృత్యులవ్వటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ నెలలో మీ వృత్తి గృహానికి అధిపతి పన్నెండవ ఇంట్లో ఉంటాడు. మీరు జాగ్రత్తగా కొనసాగితే బృహస్పతి యొక్క ఏడవ అంశం మీ ప్రయత్నాల ప్రయోజనాలను పొందడంలో మీకు సహాయపడవచ్చు. ఫలితంగా అద్భుతమైన ఫలితాలు ఎదురవుతాయి. ఉద్యోగాలలో ఉన్నవారికి ఈ నెల సగటు ఫలితాలను సూచిస్తుంది. సహోద్యోగులతో విభేదాలు నివారించడానికి ఎక్కువగా ప్రయత్నం చేయటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే నవంబరు విద్యా ఫలితాలను ఎక్కువగానే ఉంటుంది అని చెప్పవచ్చు, బాగుంటుంది అనే చెప్పవచ్చు. కుటుంబ విషయాల్లో మీకు అనుకూలమైన ఫలితాలే సంప్రాప్తిస్తాయి. అలాగే మాసం మొత్తం కూడా వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించటము చాలా చాలా మంచిది. అలాగే శనగ గుగ్గిళ్ళు అనేవి చేసి గురువారం నాడు ఈ మాసం మొత్తం కూడా గురువారాలు పంచటము అనేటువంటిది కూడా, అంటే గుడిలో ఏ గుడిలైనా సరే నైవేద్యం పెట్టి ప్రసాదం పంచాలి శనగ గుగ్గిళ్ళు అనేవి. ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటము అనేటువంటిది చాలా చాలా చక్కని పరిహారము. ఈ మాసం మొత్తం కూడా ప్రతిరోజు కూడా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేటువంటిది చేయటము చాలా చాలా మంచిది. దీనివల్ల ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఐశ్వర్యపరంగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.